ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్త దేశతి పరయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. మరి డిసెంబర్ మాసం vruschika rasi phalithalu. ఈ వ్యాపారం చేయాల్సిన వాళ్ళకి, చేయాల్సిన వ్యక్తులకి మరి ఈ డిసెంబరు అనేకమైన వ్యక్తులతో జీవితాలతో కొంత రుణపడి ఉండే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి బంధువు మిత్రులతో కొన్ని సికాకులు, కొన్ని కలహాలు, కొన్ని ఇబ్బందులు, మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకు కూడా ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది ఉండదు. వాళ్ళ బిడ్డల నుంచి కానీ వాళ్ళ కొడుకుల నుంచి కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి తెచ్చుకున్న మంచి పేరు అది బ్యాడ్గా మారిపోయి సికాకైపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు పడి మనశ్శాంతి లేకోకుండా ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ ఇల్లు వస్తుంటారు. మరి వీళ్ళకి కొంత కేరుగా ఉండాలి. అంటే చేసే పనిలో కానీ వృత్తిలో కానీ మరి చేసే బిగినెస్లో కానీ కొంచెం కేర్ అంటే జాగ్రత్తలు కొంచెం బాగా పాటించాలి. మరి అట్లా పాటించుకోకుండా గాలికి జోలు అన్నట్టుగా ఉన్నట్టుగా అయితే చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీకు స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ కొంచెం జాగ్రత్త పడే మార్గాలు కొన్ని ఉన్నాయి. స్త్రీల నుంచి పురుషుల నుంచి కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా ఉండేట్టుగైతే చాలా వరకు ప్రమాదకరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఒక స్థాన మార్పు రాబోతుంది. స్థాన మార్పు అనగా ఇల్లు మారటం కానీ, ఆఫీసు చేంజ్ చేయటం కానీ, కొత్త ఉద్యోగం రావటం కానీ, కొత్త ప్రమోషన్ రావటం కానీ ఈ నెలలో రెండో వారం నుంచి వీళ్ళకి స్టార్ట్ అయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి దోస్థానం వల్ల వీళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఫ్రెండ్షిప్ ఎక్కువగా చేయకూడదు. ఆడవాళ్ళ నుంచి కానీ మగవాళ్ళ నుంచి కానీ లేనిపోయిన సమస్యలు మీకు ఎంటాడే సమస్యలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, అనుకున్న విధానము మరి ఒక స్థాన చలనం తీయాలని మీరు అనుకుంటున్నారు. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఒక ఇల్లు అనుకోవాలి కానీ ఒక ఇల్లు కొనటమో తీయటమో చేయాలని మీరు అనుకున్న కోరికలు, మీరు అనుకున్న కోరిక సక్సెస్ అయ్యే మార్గం కూడా అతి దగ్గరలో చేసింది. ఆ భగవంతుడి దయ వల్ల మీకు అన్ని మంచి జరిగే మార్గాలు ఉన్నాయి. కాబట్టి నల్లటి వాహనములు కానీ నల్లటి దుస్తులు కానీ అలాంటివి ఎక్కువగా ధరించకూడదు. ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు, కానీ ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడొద్దండి. దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ నెలలో వీళ్ళకి అనుకోకుండా కొత్త పరిచయాలు కొంత కాబోతున్నారు. లేడీస్ నుంచి కానీ జెంట్స్ నుంచి కానీ కొత్త కొత్త పరిచయాలు, ఆ పరిచయాల నుంచి కొత్త కొత్త కొన్ని పనులు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, కొంచెం రియల్ ఎస్టేట్ లాంటివి కానీ, లేదా భూమికి సంబంధించిందైనా కానీ, వ్యవసాయం సంబంధించిందైనా కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, లేదు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ కొంత ప్రమోషన్ మార్పులు చేసే కార్యక్రమాల్లో కొంచెం చేంజెస్ రాబోతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో నష్టాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఆ తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి. మీరు ఏ పని చేసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, వాళ్ళ డైరెక్షన్లోకి వెళ్ళండి, వృద్ధుల్ని ప్రేమించండి, వృద్ధులకి సేవ చేయండి, మీరు అన్నదానం చేయండి. అన్నిటికన్నా అన్నదానం మించిన దానం ఏదీ లేదు. కాబట్టి ఆ అన్నదానం చేయండి. మీరు ఏదన్నా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో మీ చేతుకుంటా కొన్ని పండ్లు కానీ, పలహారాలు కానీ, ప్రసాదం కానీ మీ చేతుకుంటా పంచిపెట్టండి. మీకు ఆ భగవంతుడు దయ వల్ల అన్ని మంచి రోజులు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు మీకు ఒక స్త్రీ నుంచి కానీ, పురుషుడి నుంచి కానీ, మీ డిపార్ట్మెంట్ నుంచి కానీ, మీ వ్యాపారం నుంచి కానీ, వ్యవసాయం నుంచి కానీ మీకు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని మార్పులు రాబోతున్నాయి. అంటే ఉన్నదాన్ని మార్చేసి కొత్తదాన్ని కొనటం, లేదా కొత్తదాన్ని కొనుక్కొని పాతదాన్ని మారుస్తాం, ఇలాంటి కొన్ని సమస్యలు కూడా మీకు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఎంతో బాధపడుతూ ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి మాకు ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒకసారి మాకు ఫోన్ చేస్తే మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగర్తుత దేశతే బలయ బ్రహ్మార్యరాయ గుణాత్మ సర్వభౌతికం దర్శ దర్శ దత్తాత్రేయ నమస్కంతిని సిద్ధి కురు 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 స్వాహ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 మరి ధనుసు రాశి ఫలితాలు డిసెంబర్ మాసం. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉద్యోగం మరియు వ్యాపారస్తులకి ఆదాయంలో పెరుగుదల, ఉద్యోగస్తులకి మరియు వ్యాపారంలో ఉండవలసిన వాళ్ళకి మొదలైన ఫలితాలు కొన్ని లభిస్తుంటాయి. మన ఆరోగ్యపరంగా రావు ప్రభావం వల్ల ఆరోగ్య సమస్య కొంచెం ఎదురొచ్చే మార్గం కనబడుతుంది. మీకు రావు ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. ఈ రావు ప్రభావం ఎప్పుడు పడిందో దానివల్ల మీకు ఆరోగ్య సమస్యలు హెల్త్ పరంగా చాలా వరకు మీరు కేర్ తీసుకోవాల్సి వస్తుంది. మీరు అది ఏం కాదులే అన్నట్టుగా, ఆలోచించినట్టుగైతే మొదటికే మోసం జరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద నరఘోష ఎక్కువగా ఉంది. అంటే ప్రజా దృష్టి, బాగున్నారు బాగున్నారు, మీకేం తక్కువ, అభివృద్ధిగా వస్తున్నారు, పైకి వస్తున్నారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారని మీ ఇంటి మీద, మీ మీద, మీ దోస్తులు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ మీ మీద ఉండాల్సిన ఈ కన్ను దిష్టి వలన మీరు ఎదగకోకుండా, చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, మనస్సు ప్రశాంతత లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం, ఎవరు సాయం చేస్తానని అనుకుంటున్నారో వాళ్ళే మీకు రివర్స్ ఇబ్బందులు పెట్టటం, మనశ్శాంతి లేకుండా చేయటం, ఆందోళన పాలు చేయటం, దీనివల్ల కొంత స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ మీ కుటుంబంలో కొన్ని సికాకులు, కొన్ని గొడవలు, మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు, కొన్ని సంఘటనలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా, ఏమి చేయాలనుకున్నా కూడా మనసు నిలకటగా లేకోకుండా అయిపోతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు అవి చేతికాడికి వచ్చి కొంచెం దూరం కావటం, నమ్మిన వాళ్ళు దూరం చేయటం, ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల మీరు సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం జై శ్రీరామ్, ఆ శ్రీరాముణ్ణి మీరు పూజించండి. మనకు దగ్గరలో ఉండాల్సిన రామాలయం ప్రతి ఒక్క గ్రామంలో కానీ, ప్రతి ఒక్క ఊర్లో కానీ రామాలయం లేని ఊరు కానీ, శివాలయం లేని ఊరు కానీ ఉండదు. కాబట్టి రామాలయం గుడికి వెళ్ళి 9 సార్లు ప్రదర్శన చేసి ఆ రామ నామాన్ని మీరు జపిస్తే రోజుకి పొద్దున సాయంత్రం, పొద్దున ఒక అర్ధగంట, సాయంత్రం ఒక అర్ధగంట, ఒక గంట సేపు మీరు మనసు పూర్తిగా అయిన మీరు జ్ఞానం చేసుకునేట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మెయిన్ మనసు బాగుంటుంది, ధైర్య శక్తి వస్తుంది. ఏ పని చేయాలో మీకు ఆ భగవంతుడు కటాక్షం అనేది మీకు ఏర్పడే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కానీ మానవ జన్మకి చేయాల్సింది ఏమిట్రా అంటే, మనసుకి ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా నీకు ప్రశాంతత దొరకదు. ఆ ప్రశాంతత దొరకాలంటే దైవ పూజా బలం చేసిన వాళ్ళకే ఆ ప్రశాంతత దొరుకుతుంది. ఎందువల్ల అంటే నీకు 1 కోటి రూపాయలు ఇస్తావు, అడుగుతావు, 1 కోటి రూపాయలు ఇస్తావు, నీకు మనశ్శాంతి ఉంటుందా? ఇంకో కోటి రూపాయలు కావాలి, ఇంకో కోటి రూపాయలు ఇస్తే ఇంకా పెద్ద బిజినెస్ పెట్టుకుంటాను నేను అని ఒక ఆశ, మానవుడికి ఒక ఆశ. అదే విధంగా ప్రశాంతత మీకు కావాలంటే దైవ ప్రార్థన చేస్తేనే, దైవ పూజా బలం చేస్తేనే మీకు ప్రశాంతత అనేది దొరుకుతుంది. కాబట్టి మీ మీద ఎవరెవరు చేతబడి చేస్తున్నారు, ఎవరెవరు మీ మీద పూజలు చేస్తున్నారు, ఎవరెవరు మీ కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు, ఆడవాళ్ళ నుంచి ఏం జరుగుతుంది, మగవాళ్ళ నుంచి ఏ ఏ సమస్యలు అవుతున్నాయి అనేది తెలుసుకోవాలనుకుంటే కింద ఉండాల్సిన నెంబర్కి, మా నెంబరు ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒక్కసారి మాకు ఫోన్ చేసి మీ పేరు బలాన్ని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.